ఒకరి మాట రహస్యంగా వినుట. అల్లాహ్ యొక్క ఆదేశం వలా తజస్ససు, ప్రజల రహస్యాలను దేవులాడకండి. వారి రహస్యాలను మీరు ఏదో దొంగతనంగా వినడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేయకండి. హజరత్ ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, మన్ ఇస్తమఅ ఇలా హదీథి కౌమిన్ వహుం లహు కారిహూన్ సుబ్బ ఫీ ఉదునైహిల్ ఆనుకు యౌమల్ ఖియామా. అల్లాహు అక్బర్. గమనించండి, ఎవరు ఇతరుల మాటను గుప్తంగా వింటాడో అది వారికి ఇష్టం లేకున్నా అతని చెవిలో సీసం కరిగించి పోయబడుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా ఎంత ఘోరమైన పాపానికి ఒడిగడుతున్నారో? ఒకవేళ అతడు గుప్తంగా విన్న మాటల్ని ఇక్కడ ఇంకా మరింత పాపం ఎలా మరింత పెద్ద పాపానికి ఎలా పాల్పడతారో ప్రజలు గమనించండి. ఇక్కడ ఎవరైనా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు, అయితే మనకు తెలిసి మనం దొంగతనంగా వారి మాటను వినే ప్రయత్నం చేయడం ఇది నిషిద్ధ కార్యం. దీని నుండి మనల్ని హెచ్చరించబడినది. ఇక ఈ పాపంలో పడి మరింత ఘోర పాపానికి ఎలా ఒడిగడతారు? ఒకవేళ అతడు గుప్తంగా విన్న మాటల్ని వారికి తెలియకుండా ఇతరులకు చెప్పితే రహస్యంగా విని సంపాదించిన పాపమే గాక చాడీలు చెప్పే వారి పాపంలో కూడా పడతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, చాడీలు చెప్పేవాడు స్వర్గంలో చేరడు, ప్రవేశించడు. ఇక ఈ రోజుల్లో ఎలా జరుగుతుంది? కొందరు ఎవరైతే ఆపరేటర్లుగా ఉంటారో కొన్ని అప్లికేషన్లు లేదా కొన్ని ప్రోగ్రాంలకు బాధ్యులుగా ఉంటారో, ఉదాహరణకు ఇక్కడ ఇప్పుడు జూమ్ ప్రోగ్రామే జరుగుతుందనుకోండి. పాపం పాపం ఎవరో తెలియకుండానే తమ వీడియో ఆన్ చేసేసారు, లేదా ఏకాఏకిగా పుస్కన్ అని అంటారు చూడండి కొందరు, ఒక మాట వారి నుండి వెళ్ళింది, ఇది యూట్యూబ్లో కూడా లైవ్ జరుగుతుంది గనక తర్వాత అక్కడి నుండి ఆ మాటను తీసి, ఓ వీళ్ళ క్లాసులలో ఇలాంటి కూడా జరుగుతున్నాయి, ఇలా చెప్పుకుంటున్నారు అని తప్పుడు ప్రచారం. లేదా మీరు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదైనా ఒక విషయం కేవలం మీ ఇద్దరిలోనే రహస్యంగా ఉండే అటువంటి ఒక మాట మాట్లాడుకున్నారు, కానీ ఏదో ఒక రోజు ఆ ఫ్రెండ్తో, ఆ బంధువునితో, ఆ వ్యక్తితో మీకు చిన్న తగాదా ఏర్పడింది, ఏదైనా గొడవ ఏర్పడింది. మీరు గుర్తుంచుకున్నారు, ఫలానా సమయంలో నేను మాట్లాడినప్పుడు ఆ మనిషి ఎలా చెప్పాడు, నేను అతనికి తెలియకుండానే నేను ఆ కాల్ రికార్డ్ చేసి ఉన్నాను కదా, చలో ఇప్పుడు ఆ కాల్ రికార్డ్ని నేను సోషల్ మీడియాలో వేస్తాను. జరుగుతున్నాయి కదా ఇలాంటివి. ఏ రహస్య విషయాలు పరస్పరం ఇద్దరి ముగ్గురు వారి మధ్యలో ఉండాలో, దొంగతనంగా ఎవరైనా ఏదైనా వాటిని తీసుకునే ప్రయత్నం చేసి వాటిని ప్రజల్లో ప్రబలి చేయడం, ప్రజల్లో స్ప్రెడ్ చేయడం, ప్రజలారా చాలా ఘోరమైన పాపం. దీని నుండి చాలా దూరంగా ఉండండి.